అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆదుర్తి బాలాగారు రచించిన రంగురాళ్ళు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆమె ప్రాణం కొడగట్టిన దీపంలా ఉంది. గాలిలో దీపంలా చావు బతుకుల మధ్య ఊగిసలాడుతోంది సుందరమ్మ. డెబ్భై ఏళ్లుగా శరీరాన్ని అంటిపెట్టుకున్న ప్రాణం బయటికి పోవడానికి విశ్వప్రయత్నం చేస్తోంది. నాలుగు రోజులుగా అదే పరిస్థితి. డాక్టర్ వచ్చాడు. నాడి చూసి పెదవి విరిచాడు. ఆఖరి దశ, దగ్గర వాళ్ళందరికీ టెలిగ్రామ్లిచ్చి రప్పించుకోండి అన్నాడు. జీవితపు రహదారిలో ఎన్నో ముళ్ళకంపల్ని దాటుకుంటూ బ్రతుకుబండి సాగించిన సుందరమ్మ జీవితం చివరి గడియల్లోకొచ్చింది. ఆటుపోట్లని తట్టుకున్న అనుభవము మృత్యువుతో కూడా పోరాడుతుంది ఓటమి ఖాయమని తెలిసిన. అయ్యో, ఇంట్లో పోతుందేమో, వరండాలో పడుకోబెట్టండి అన్నారెవరో. నా అన్న ఇల్లు ఉండాలన్న పట్టుదలే సుందరమ్మకి లేకపోతే అసలు ఆ ఇల్లే ఉండేది కాదేమో. తిండి, బట్ట, ఇల్లు ఏ మనిషికైనా కావలసిన కనీస అవసరాలు. మొదటి రెండింటికి పర్వాలేకపోయినా ఆ మూడోదే గగన కుసుమం సుందరమ్మ లాంటి మధ్యతరగతి వాళ్ళకి. సుందరమ్మ భర్త ఓ గవర్నమెంట్ ఆఫీసులో గుమాస్తా. చాకిరీ ఎక్కువ, జీతం తక్కువ. ఆ తక్కువ జీతంతోనే తన ముగ్గురు పిల్లలతో పాటు ముసలి తల్లిదండ్రుల్ని చూసే బాధ్యత కూడా అతందే. ప్రసాదరావుకి సంపాదించడం తెలుసు, కానీ ఆ సంపాదనని అవసరాలకి అనుగుణంగా సర్దడం తెలీదు. ఓర్పుకి సహనానికి మారుపేరైన సుందరమ్మ ఆర్థిక శాస్త్రం చదువుకోకపోయినా ఉన్నదాంతోనే గుట్టుగా సంసారాన్ని నడిపించుకొచ్చేది. పెళ్లిలో పుట్టింటివారు పెట్టిన గొలుసు, గాజులు, దుద్దులు తప్పితే పెళ్ళయి పదేళ్లైనా వీసమెత్తు బంగారమైనా కొనలేని భర్త అసమర్థతని ఏనాడు వేలెత్తి చూపని మహా ఇల్లాలు సుందరమ్మ. అందుకే ప్రసాదరావుకి భార్య అంటే అమితమైన ప్రేమ, గౌరవం కూడా. అలాంటి సుందరమ్మకి కూడా సొంత గూడు ఉంటే బావుండనిపించింది. ఆమె భర్తకు కూడా ఆమె కోరిక సమంజసమే అనిపించింది. అందుకే హౌసింగ్ లోన్ తీసుకొని చిన్న ఇల్లు కట్టించాడు. ఆ ఇంటితో సుందరమ్మకున్న అనుబంధం మాటల్లో చెప్పలేనిది. ఎదిగే బిడ్డ మాటలు నేర్చి, నడక నేర్చి, ఆపై చదువు నేర్చి ప్రయోజకుడైన వ్యక్తిగా ఎదిగినప్పుడు తల్లి పొందే సంతోషం ఎలాంటిదో, ఆ ఇంటికి పునాదులు వేసినప్పుడు, వాటికి గోడలు కట్టినప్పుడు, కిటికీలు తలుపులు బిగించినప్పుడు, తన కలల ప్రతిరూపమైన ఆ ఇంటిని చూసి అలాగే సంబరపడింది సుందరమ్మ. అలాంటిది ఆమె పోతే ఇల్లు పాడు పెట్టాల్సి వస్తుందని ఆవిడ్ని వరండాలో చాప మీద పడుకోబెట్టాడు ఆమె కొడుకు ప్రదీప్. అతడి భయం అతడిది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి కూడా కష్టపడుతోంది సుందరమ్మ. ఘనపదార్థాలేవీ లోపలికి పోవడం లేదు. అప్పుడప్పుడు స్పూన్తో హార్లిక్స్ నోట్లో పోస్తుంది కోడలు సుజాత. చేతనావస్థలోని సుందరమ్మ శరీరాన్ని అచేతనావస్థలోనికి మార్చే ప్రయత్నంలో క్షణాలు దొర్లిపోతున్నాయి భారంగా. ఇల్లంతా గంభీర వాతావరణం అలుముకుంది. ఎలా ఉంది మీ అత్తగారి పరిస్థితి? పక్కింటి మాలతి పెరటిగోడ అవతల నుంచి అడిగింది సుజాతని. అలాగే ఉంది, గుటక కూడా వేయలేకపోతుంది. ఆవిడ అవస్థ ఏమో గాని నే చస్తున్నాను విసుగ్గా అంది సుజాత. ఏం చేస్తాం సుజాత, కాళ్ళు చేతులు పనిచేయకపోయినా వీళ్ళకి ఆయుర్దాయం ఇచ్చే దేవుడు నిక్షేపంలా సంసారం చేసుకునే వాళ్ళని మాత్రం అర్ధాంతరంగా తీసుకుపోతాడు. రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన తమ్ముడు గుర్తుకు రాగా అంది మాలతి. అక్కా, మీరేమనుకోనంటే ఒక మాట తటపటాయిస్తూనే అంది సుజాత. అయ్యో, నా దగ్గర మొహమాటమేంటి, అడుగు అంది మాలతి. అది అది మరి ఆవిడ పోతే ఇంట్లో బట్టలన్నీ తడపాలిగా. తడపొద్దు మరి, ఆచారాలు వదులుకుంటామా? అందుకే ఓ చిన్న సాయం చేయాలక్క మీరు. నావి ఈ మధ్యనే కొన్న పట్టు చీరలున్నాయి, వేలకి వేలు పోసి కొన్న ప్యూర్ జరీ చీరలు. తడపాలంటే మనసు ఒప్పట్లేదు. ఆవిడ పోయిన టైంలో ఆ చీరలు ఇంకొకరింట్లో ఉంటే తడపక్కర్లేదుట. అందుకని కాస్త మీ ఇంట్లో దాస్తావేమోనని శుద్ధి కార్యక్రమాలయ్యాక తీసుకుంటాను. అంతే కదా, ఈ మాత్రం దానికి అంత మొహమాట పడతావెందుకు? ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా? నీ చీరలన్నీ భద్రంగా చూసే పూచి నాది, భరోసా ఇచ్చింది మాలతి. ఒక మనిషి పోతాడు అనుకున్నాక వచ్చే ఇబ్బందుల్ని ముందుగానే ఊహించి తీసుకునే జాగ్రత్త కాబోలు. చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి చూసిపోతున్నారు. ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు సుందరమ్మ మంచితనాన్ని జ్ఞాపకం చేసుకుని ఆవిడ ప్రస్తుత పరిస్థితికి జాలిపడుతున్నారు. ఇవేవీ పట్టని సుందరమ్మ కళ్ళు మూసుకొని పడుకుంది. ఉండుండి వచ్చే దగ్గుతెర ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. కంటి చూపు మందగించడంతో ఎవరినీ గుర్తుపట్టలేకపోతుంది. క్షణక్షణానికి మారుతున్న ఆమె పరిస్థితి కొందరికి ఆందోళన కలిగిస్తే మరికొందరికి అసహనం, చిరాకు కలిగిస్తుంది.
ఏమండి, ఓసారి ఇలా రండి, భర్తని లోపలికి పిలిచింది సుజాత. డైనింగ్ టేబుల్ మీద అన్నం పెట్టాను, వెళ్ళి కాస్త ఎంగిలిపడి రండి, లోపలికొచ్చిన భర్తతో అంది. అవతల అమ్మ పరిస్థితి చూసావుగా, నేనిక్కడ భోంచేస్తూ ఉంటే చూసేవాళ్లకి బావుండదు సందేహిస్తూ అన్నాడు ప్రదీప్. అలా అనుకుంటే ఇక ఏ పని చెయ్యలేం. అయినా తినకుండా ఎంతసేపు కూర్చుంటారు? ఆవిడ దగ్గర నేనుంటాగా, మీరు త్వరగా నాలుగు ముద్దలు తినేసి రండి అనేసి వెళ్ళిపోయింది సుజాత. ఎవరి తాపత్రయం వారిది. సుజాతకి చాలా అసహనంగా ఉంది. నాలుగు రోజులుగా కంటి మీద కునుకులేదు. తను, భర్త ప్రదీప్ వంతుల వారీగా సుందరమ్మని కనిపెట్టుకొనున్నారు. మనసంతా ఒక రకమైన అనీజీనెస్, టెన్షన్. మరణానికి చేరువగా ఉన్న మనిషిని ఎదురుగా ఉంచుకొని దైనందిన కార్యక్రమాలు చేసుకోవడంలో ఉన్న ఇబ్బంది లాంటిదే అది. సుందరమ్మ ఇద్దరు కూతుళ్ళు మైథిలి, కరుణ దగ్గర ఊళ్ళల్లోనే ఉంటారు కనుక టెలిగ్రాములు అందగానే వచ్చేశారు. సుందరమ్మ కూతుళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళైపోయి పాతికేళ్లు దాటుతోంది. పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళాక ఎవరికైనా తమదంటూ సంసారమనే ఓ సర్కిల్ ఏర్పడుతుంది. అప్పటి వరకు తల్లిదండ్రుల మీద పెంచుకున్న ప్రేమ స్థానాన్ని భర్త, పిల్లలు ఆక్రమిస్తారు. ఈ పరిణామ క్రమంలో కొంతవరకు తల్లిదండ్రుల మీద ప్రేమ తగ్గుతుంది అనేది కాదనలేని వాస్తవం. తల్లి పరిస్థితి తెలిసిన దగ్గర నుండి ఆవిడ బంగారం, తల్లి పేర కట్టించిన ఇల్లు మనసులో మెదిలాయి వారికి. అందులో తమ వాటా ఎంత రావాలో కూడా లెక్క వేసుకుంటున్నారు. అందుకే టెలిగ్రామ్ అందగానే రెక్కలు కట్టుకుని వాలారు. ఎముకల గూడులా మారిన సుందరమ్మ చాపకంటుకుపోయి పడుకుంది. ఆవిడ మెడలోనూ చేతులకి ఉండాల్సిన గొలుసు, గాజులు లేక బోసిగా ఉన్నాయి. గుండె గుబేలుమంది కూతుళ్ళిద్దరికీ. బహుశా వదినే తీసి దాచేసుంటుంది అనుకున్నారు. సుందరమ్మ మాత్రం నిస్తేజమైన చూపులతో కూతుళ్ళనిద్దరినీ చూసుకుంది ఒకసారి. ఆనవాలు పట్టిందో మరి లేదో చివరి శ్వాస విడిచింది. బావురుమన్నారు కూతుళ్ళిద్దరూ. తల్లిపోయిందనే బాధ కన్నా ఇప్పుడు ఆ బంగారం ఎలా దక్కించుకోవాలి అన్న దిగులే ఎక్కువైంది వాళ్ళకి. ఆవిడ పోయిందని డాక్టర్ కన్ఫర్మ్ చేశాక నాలుగు రోజులుగా వేధిస్తున్న అనీజీనెస్ పోయి రిలీఫ్గా నిట్టూర్చింది సుజాత. నెలవారీ ఖర్చుల్లో నుంచి డాక్టర్ బిల్లు మైనస్ చేసి చూసుకున్నాడు ప్రదీప్. అసలు మనుషులింత మెటీరియలిస్టిక్గా మారడానికి కారణమేంటి? మారుతున్న కాలమా? పెరిగే అవసరాలా? అసలు మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన సున్నితమైన బంధాలని తెంపుకొని తమ వరకే గిరి గీసుకొని మనుషులు ఎందుకు బ్రతుకుతున్నారు? నేను, నాది అన్న స్వార్థం ఓ స్థాయిని మించి పెరిగితే ఈ సమాజం ఎంత వికృతంగా మారుతుంది?
ఊరుకో వదినా, ఆవిడ ఆయుష్ తీరిపోయింది, వెళ్ళిపోయింది. అయినా బ్రతికున్నంత కాలమే బంధాలు, కానీ పోయాక ఎవరికి ఎవరు? వేదాంత ధోరణిలో ఆడపడుచుల్ని ఓదార్చింది సుజాత. అవును మరి, వేదాంతం వల్లించేవారికే తాపత్రయాలు ఎక్కువ. చూడు బాబూ, ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా? తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు చూడాలి మరి అన్నాడో పెద్ద మనిషి. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న ప్రదీప్ ఆఖరిసారిగా ఏడ్చాడు, తన బాధ్యత తీరిపోయిందన్నట్టు. పిల్లలు ఆకలికుండరు. శవాన్ని తీసుకెళ్ళాక ఇల్లు కడిగించడం, బట్టలు తడిపించడం, ఆ పైన వంటలు, బోల్డు పనులు. చేయాల్సిన పనుల లిస్టు చూసుకుంది సుజాత. ఇది యాంత్రిక యుగం. పనికిరాని వస్తువుల్ని బయటపడేసినట్టే కట్టెలా మారిన మనిషిని కట్టెలతో కాల్చే వరకు తొందరే. ఏ పనైనా డ్యూటీలా చేసి ఆ తర్వాత రొటీన్లో పడిపోవడమే. ఫీలింగ్స్కి చోటు లేదిక్కడ. పని జరగడం కావాలి. మరో అరగంటలో వ్యాన్ వచ్చింది. ఇహలోక బంధాలు తెంచుకున్న సుందరమ్మ గుప్పెడు బూడిదగా మిగిలిపోయింది. ఈ మాత్రం జీవితానికే అంత తాపత్రయం ఎందుకని సందేశమిస్తున్నట్టుగా. ఆ రోజు పదవ రోజు. ఇల్లంతా జనాలు. వచ్చేవారు వెళ్ళేవారు, ఎవరికీ టైంకి నిద్ర ఉండట్లేదు. భార్య జారీ చేసే ఆజ్ఞల్ని శిరసా వహిస్తూ మధ్య మధ్యలో పడక్కుర్చీలో విశ్రాంతి తీసుకుంటున్నాడు ప్రదీప్. పిల్లలంతా టీవీలో కార్టూన్ షో చూస్తున్నారు. కూతుళ్ళు మైథిలి, కరుణ చిన్న బెడ్రూంలో కూర్చుని తమకి రావాల్సిన వాటాలు ఎలా రాబట్టుకోవాలా అని చర్చిస్తున్నారు. వంట మనిషికి కావలసినవి అందిస్తూ అటూ ఇటూ తిరుగుతూ హడావిడి చేస్తుంది సుజాత. తను చాలా కష్టపడుతోందని అందరూ అనుకోవాలని కాబోలు మధ్య మధ్యలో తలుపు చాటుగా నిలబడి ఆడపడుచుల మాటలు వింటూ వాళ్ళు రేపే దుమారాన్ని ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధపడుతుంది. ఎవరి ఆలోచనల్లో వారున్నారు. కానీ ఎవరూ ఇంకా పైకి తేలట్లేదు. తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. భోజనాలయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. ఏరా, అమ్మ బంగారం ఏం చేశావు? ప్రదీప్ని ఉద్దేశిస్తూ అడిగింది మైథిలి. భార్య వంక చూశాడు ప్రదీప్. భర్త చదివిన చదువులో సగం కూడా చదువుకోలేదు సుజాత. అతడికున్న విజ్ఞానంలో ఆవగింజంత కూడా లేదామెకు. కానీ ఆమె అతన్ని శాసిస్తుంది. అదే విచిత్రం. భర్తకి అభయమిస్తున్నట్టుగా చూసి సుజాత కలగజేసుకుంది. మీ అమ్మగారు ఆరు నెలలుగా మంచాన పడుంటే ఒక్కసారైనా వచ్చి చూశారా మీరు? కన్నతల్లి బాగోగులు అక్కర్లేదు కానీ ఆవిడ బంగారం కావాల్సి వచ్చిందా? వెటకారంగా అంది సుజాత.
మేము రాకపోవడానికి సవా లక్ష కారణాలుంటాయి. అంత మాత్రాన తల్లి మీద ప్రేమ లేదనా? రోషంగా అంది కరుణ. సరే, రాకపోవడానికి మీకు ఇబ్బందులుంటాయేమో ఎవడు చూడొచ్చాడు గాని ఎన్నాళ్ళు ఆ ముసలావిడ ఆలనా పాలనా చూసినందుకు ఆ బంగారం అంతా నాకే రావాలి. ఇక మాటలు అనవసరం ఖచ్చితంగా అంది సుజాత. తల్లి బంగారం ఆడపిల్లలకే ఇవ్వాలి. నువ్వెవరు మధ్యలో లాక్కోవడానికి? నీకు తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకో. నీ అతి తెలివితేటలు నా దగ్గర కాదు కోపంగా అంది మైథిలి. బంగారమే కాదు, ఇల్లు కూడా మాకు వాటాలెయ్యాల్సిందే అంది కరుణ. భర్త వంక చురచురా చూసింది సుజాత. ఆ చూపులకు అర్థం తెలిసిన ప్రదీప్ గతుక్కుమన్నాడు. మీ అమ్మగారి ఆరోగ్యం బాగలేదు. ఇప్పుడే ఆవిడ పేరునున్న ఇల్లు మీ పేరు మీద రాయించుకోండి. లేకపోతే ఆనక మీ అక్కలతో గొడవలు వస్తాయి అన్న సుజాత ముందు చూపు సలహాని పాటించినందుకు తనను తనే తిట్టుకున్నాడు ప్రదీప్. వచ్చిన బంధువులంతా చోద్యం చూస్తున్నారే కానీ ఒక్కరూ నోరు మెదపట్లేదు. రాను రాను వారి మధ్య వాగ్వివాదం తారాస్థాయికి చేరుకొని అది దెబ్బలాట్లోకి దిగింది. అమ్మగారు, ఓసారి మీ గొడవలు ఆపండమ్మా అన్న మంగమ్మ అరుపుకి అందరూ ఒక్కసారి మంగమ్మ వైపు చూశారు ఏమిటన్నట్టు. అమ్మగారు, మీరంతా పెద్దమ్మగారి వస్తువుల కోసం, ఆయమ్మ పట్టుచీరలు పంచుకోవడం కోసం తగువులాడుకుంటున్నారు. మరి ఇదెవరు పంచుకుంటారమ్మా మీలో? సుందరమ్మ పడుకునే పాత మంచాన్ని చూపిస్తూ అంది మంగమ్మ. ఛీ, చాప మీదే ఆవిడ పోయింది. ఆ పాత మంచం కూడా ఇన్నాళ్ళు ఆవిడ వాడుకున్నదే. అవేవి ఇంట్లో ఉంచుకోకూడదు గాని నువ్వు పట్టుకుపో అంది సుజాత. ఆ నగలు చీరలు కూడా ఆవిడ వాడుకున్నవేగా అమ్మా. ఏంటే వాగుతున్నావు? నీ హద్దుల్లో నువ్వుండు. హద్దు దాటి మాట్లాడితే నన్ను క్షమించండమ్మా. ఆ చల్లని తల్లి కష్టాల్లో ఉన్న నన్ను చేరదీసి పట్టెడన్నం పెట్టిందమ్మా. ఆ విశ్వాసంతోటే మీరెన్ని మాటలన్నా ఆ అమ్మగారిని విడిచిపెట్టకుండా చివరిదాకా ఆ అమ్మ సేవ చేసుకున్నానమ్మా. ఆ తల్లిని కడదాకా మోసిన ఈ పాత మంచం నేనే తీసుకెళ్తాలే గాని వెళ్లే ముందు ఒక మాట చెప్తా, మీకు చెప్పేటంత గొప్పదాన్ని కాకపోయినా. చూడండమ్మా, మనుషులు బ్రతకడానికి డబ్బు కావాలి కానీ డబ్బు కోసమే మనుషులు బ్రతకూడదు తల్లి. జబ్బు చేస్తే తగ్గడానికి మందులు వేసుకుంటాం, అలాగని మందులు ఒక్కటే తిని బ్రతకలేంగా. డబ్బంటే అవసరాలు అనే జబ్బులకి మందులా పనిచేయాలి కానీ డబ్బు ఒక్కటే మనకి ముఖ్యం అనుకుంటే ఈ ప్రపంచంలో ఇక ఏ బంధాలు మిగలవు తల్లి. ఈరోజు తల్లి పోయాక ఆవిడ ఆస్తి కోసం తోబుట్టువులమనే ఇంగితం కూడా లేకుండా రోడ్డున పడి దెబ్బలాడుకుంటూ ఉంటే రేపు మీరంతా బ్రతికుండగానే మీ పిల్లలు మీ ముందరే మీ ఆస్తి కోసం కొట్టుకుంటారు. మీ పిల్లలు అలా మారకుండా ఉండాలంటే ముందు మీరు బాగుపడండమ్మా.
తన ముగ్గురు పిల్లలు మూడు రత్నాలని మురిసిపోయిన మీ తల్లి అవి రత్నాలు కాదు, కేవలం మెరుస్తున్న రంగురాళ్లే అని తెలుసుకోలేకపోయింది. మీలో ఇంకా ఏమైనా మానవత్వం ఉంటే మనుషుల కోసం బ్రతకడం నేర్చుకోండమ్మా, వస్తా అని వెళ్ళిపోతున్న మంగమ్మ వంక చూస్తూ వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఆదుర్తి బాలగారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.